వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని దుగ్గొండి మండలం దేశాయపల్లి గ్రామానికి చెందిన తోగరు పవన్ స్వామి గత పద్నాలుగు సంవత్సరాల నుండి దేశాయపల్లి గ్రామ ప్రజలకు మరియు నలుమూలల నుండే గ్రామస్తులకు ప్రజలకు రేణుక ఎల్లమ్మ సేవలతో ఊరు మరియు పరిసర ప్రాంతాలు బాగుండాలని శ్రావణ మాసం సందర్భంగా బోనం ఎత్తిన పవన్ స్వామి మాట్లాడుతూ శ్రావణ మాసంలో రేణుకా ఎల్లమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పోచమ్మ తల్లికి బోనం సమర్పించుకుని దేశాయిపల్లి గ్రామస్తులు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో శేఖర్ సబిత పద్మ నవీన్ పాల్గొన్నారు దేశాయపల్లి గ్రామము మండలం చేసి దుగ్గొండి మరి వరంగల్ జిల్లాను నా పేరు వచ్చేసి పవన్ స్వామి నన్ను బోనం పవన్ అంటారు బోనం పవన్ అంటారు నేను ప్రతి ఒక్కటి సంవత్సరము అమ్మవారికి చప్పుళ్ళతో ఆనందంతో సంతోషంతో ఆ యొక్కటువంటి అమ్మవారికి ప్రతి శ్రావణములో కూడా ూరభోషమ్మకు నేను ప్రతి ఏట ఏటా బోనాలు సమర్పిస్తూ అమ్మవారి యొక్క కృపా కటాక్షాల కోసం మా ఊరు కోసము దేశ సంరక్షణ కోసము ప్రజల ఆరోగ్యాల కోసము ఆరు ఆరోగ్యాల కోసము హస్తైశ్వర్యాల కోసము పంట పైరు కోసము హరక భరి కోసం కోసము సంవత్సరానికి ఒకసారి ఆ యొక్క అమ్మవారికి శ్రావణం లోపట బోనాలు చేయడం జరుగుతుంది శ్రావణం లోపట నేను ఒకటి నేను బోనం చెల్లించబట్టి అమ్మవారికి గత పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది నాకు చిన్నతనం నుండి దేవుడు రావడం దేవుడు వచ్చి అమ్మవారి భవిష్యవాణి చెప్పడము ఆ యొక్కటువంటి భవిష్యవాణి ద్వారా పది మంది బాగుపడము నేను అమ్మవారి యొక్కటువంటి రేణికెళ్ళమ్మ సన్నిధానం నా యొక్కటువంటి సొంత గుడి లోపట నేను పూజారిగా చేస్తూ అచన భక్తులకి మంచి చేస్తూ నాకు తోచినటువంటి పంచాంగం చెబుతూ ఆ యొక్క అమ్మవారి భవిష్యమని చెబుతూ నేనొకటి నా జీవితం కొనసాగిస్తూ నేను పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది ఆషాఢ మోసం హైదరాబాద్ లోపల అమ్మవారికి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది ఆషాడ మోసం లోపట అమ్మవారికి దూపదీప నైవేద్యము ఆ వంటి అమ్మవారి లోపట ఆషాఢం లోపట సమర్పిస్తారు గ్రామాలలోపట అమ్మవారి సంవత్సరానికి ఒకసారి నెల లోపట ఆషాఢమంతట సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి పదకొండు నెలలు అవతారం ముందు అమ్మవారి పోషమ్మ తల్లి ఊరు కాపలిగాస్తూ ఊరు ఊరున తిరుగుతూ అమ్మవారి రూపాన కొల్లారినందు ఇంటి ఇంటికి గడప గడపకు ఇలా వెలుపు అయ్యిహి అమ్మవారి లోపట భక్తులను నేను అయ్యి చూసుకుంటూ నేను నా ఎక్కటి దేశ ప్రజలను నేను కాపాడుకుంటున్నా అవతార వల వాళ్ళ యొక్క రోగాలు మారిహి నొప్పులు మారి చేసేటువంటి పాపపుణ్యాలు మంచి చెడులకు చేసిన తప్పు ఒప్పులకు నా ఎక్క నిష్ఠత తోటి నియమముతోటి తెల్లవారుజాములహ అవతారమందు తల స్నానాలు చేసి అమ్మవారికి ద్రో దీప నైవేద్యాలు ఎక్కిచ్చి ఆ అమ్మవారికి నిత్య అవతారముందు ఉపవాసము ఉండి ఆ యొక్కటువంటి బోనము పసుపు కుంకుమలతోటి అమ్మవారికి నచ్చినట్టు అలంకరణ చేసుకొని అమ్మవారితోటి ఆ యొక్క అవతార ముందు పదకొండు నెలలు అమ్మవారు అయ్యి ఊరు కావలిగాస్తూ శ్రావణము లోపల మాత్రము అమ్మవారు గుళ్ళో కూర్చుంటుంది అవతార ముందు ఆదిశక్తి అమ్మవారు నాకు కాపలదారుడు పోతలింగనాహ తమడ పోతలింగా పదివేలు తమ్మి ఊరు కాచుకోడు నా తమ్మడ కోతలింగు నా యొక్కటువంటి శ్రావణం పొద్దులల్లా నా భక్తులు వస్తారు కాబట్టి నాకు దూపదీప నైవేద్యాలు సమస్యరిస్తారు సమస్య సమర్పించుకుంటారు కాబట్టి నేను శ్రావణం లోపల నాకు ఇష్టము కాబట్టి నీ అవతారం ముందు నా యొక్క వంటి భక్తులు నాకు శ్రావణం లోపల దీప నైవేద్యాలు మొక్కలు సమర్పించుకుంటారు రా బాలక నా యొక్క మొక్కినొళ్లకు నేను కొంగు బంగారం చేస్తా ఎల్లవేళలా చేసినటువంటి తప్పులను మన్నించుకుంటూ అన్నిటిని నేను కాపాడేదాన్ని అమ్మవారిని నేను కోసం బాలక రావడానికి నీ అవతారం దశ నుంచి నాకు ఊహ తెలివనటువంటి అవతారములు ఒకటా నీ అవతారముందు భగవంతుడు నన్ను ఆ వహించుకుని భగవంతుని రూపానికి అంకితంగా వరాని భగవంతుడు నన్ను ఏరి కోరి మెచ్చి నది బాలవాకు నాదిహి బ్రహ్మవాకు అంటూహు జనాలల్లాహ వచ్చేటువంటి భక్తులకు ముందు మంచి చెట్లు చేసుకుంటూ రావడానికి మారి నన్ను బాలక అందుకే కాబట్టి చదువు సంఘలాగం చేసి చదువుకునే కాడి చదివించుకోని రాసుకున్నటువంటి జన్మపారంభు ఎవరిది ఏమి లేదు ముందు రమ్మంటే వచ్చేదాన్ని కాదు బంటే వేయదాన్ని కాదు అమ్మవారి వాకు అని ఎంకబోరు ఇచ్చిన తప్పును ఏది చెప్పిన కాని సత్యం బిడ్డ పలికి తీరుతాను అప మిదలవది నాకుహు శుభమిదలవది నాకుహుహ్ బాలవాకునాది బ్రహ్మవాకు అని అచ్చిన భక్తులకు నేను కావాలి అని అవతారముందు కొల్లారినందు ఆ యొక్క వంటి దేశాయిపల్లిలోన శంబాయిపల్లి గ్రామంలో వెలిసినాను నేను అందుకే కాబట్టి వచ్చినప్పటి నుంచి నా భక్తులకు ఆపదచ్చిన కాని కష్టం వచ్చిన కానీ మంచి వచ్చిన కాని చూసుకుంటూ నేను గడియ గడి ఆకువు కబరిగాసుకుంటూ నా యొక్క బండారి తోటి బాగుపడతాలు బాలక వాళ్ళు అవతారం ముందు బాగుపడ్డంకాహ ప్రతి శ్రావణంలోపటహ నాకు అవతారం ముందు మొక్కులు చెల్లిస్తారు రో బాలక తెలంగాణ ప్రజలకు ఏం చెప్పదా కొల్లారినందు కలియుగం అంతా హాగమైతుంది బాలక ఎన్ని ఉన్న గాని నేను తప్పు మన్నించుకుంట బాలక ఏది ఉన్న కాని తోచినల్ల వారి ఎవరికి తోసినట్టు ఊహ్ వాళ్ళకు పత్తిర్లు పెట్టమాని తోసినంతల్లహ బుక్ అవతార ముందు పరమన్నము నాకు అవతారమందు ముందు కళ్ళ శాఖ నాది నల్లగలస్త బొంత పిల్ల నాదిహిహ అవతారమందు ఎంత తోచిన అంత చేసిన గాని ఏదో నేను కాపాడుకునే తల్లిని